కలెక్షన్స్. హాయ్ అండి, welcome to RK sarees collection. ఈరోజు మీ ముందుకి డిజిటల్ పట్టు sarees తీసుకొచ్చామండి. ఈ వీడియోలో ఈ 6 కలర్స్ చార్ట్ అండి. ఇవి బాగా ఆన్లైన్ ట్రెండింగ్ అండి, బాగా మార్కెట్లో కూడా మంచి ట్రెండింగ్ ఉన్న sarees. ఈ sarees, ఈ డిజిటల్ పట్టు sarees ఈ వీడియోలో ఇవాళ మీకు చూపిస్తానండి. మంచి మంచి కలర్స్ అండి. ఒకటి ప్యారెట్ గ్రీను, రెండు హనీ కలర్, మూడు బ్లూ, రామా బ్లూ కలర్ ఉంది, ఇంకోటి స్లేట్ కలర్, ఇంకోటేమో పర్పల్ కలర్, ఇంకోటి హనీ లైట్ కలర్ అండి. అన్ని పీచ్ కలర్స్, అన్ని ఫ్లోరల్ కలర్స్, డిజైన్స్ కానీ క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుందండి. ఈ sarees ఇవాళ మీకు చూపిస్తానండి, ఎంత బాగున్నాయో ఈ sarees మీరు చూద్దరుగానండి. sarees చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, టజల్స్ వచ్చి అసలుకి లీవ్స్ డిజైన్ వచ్చి ఎంత బాగున్నాయండి ఈ sarees. ఇప్పుడు ఇది పళ్ళు అండి, పళ్ళుకి టజల్స్. శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ప్యారెట్ గ్రీన్ బార్డర్ వస్తుందండి పైన కింద. ఈ మధ్యలో లైట్ కలర్ మీద ప్యారెట్ గ్రీన్తో ఇంకొకటి పింక్, లైట్ పింక్ కలర్తో ఫ్లవర్స్ డిజైన్ అండి. ఈ sarees చూడండి ఎంత బాగున్నాయి చూడండి. జరీ వీవింగ్ వచ్చి కింద 6 కలర్ ఇంచెస్ బార్డర్ అండి. చాలా బాగుంది చూడండి, షైనీగా. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ స్మూత్గా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉందండి, బాగా చాలా వెయిట్లెస్గా కూడా ఉందండి, చాలా బాగుంది. ఈ పార్టీ వేర్ sarees అండి, బాగుంటాయండి. చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్. ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేసి ఎంత బాగున్నాయో చూడండి. మీకు వీడియోలో కనపడుతుందో లేదో కానీ మంచి జరీ వీవింగ్ అండి శారీ. ఇది స్టార్టింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది హ్యాండ్స్ పర్పస్ అండి. ఈ డిజైను హ్యాండ్స్కి వేసుకోవచ్చు, లేదా ప్లెయిన్గా ఇంతవరకైనా గ్రీన్ కలర్ అయినా వేసుకోవచ్చు. శారీ చూడండి ఎంత బాగుందో చూడండి, స్మూత్గా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఎలా ఉందో కానీ వీడియోలో బాబ్బా ఎంత బాగుందో శారీ. శారీ చూస్తున్నారు కదా, ఎంత జరీ వీవింగ్ అండి, మంచి ఫ్యాబ్రిక్స్ అండి. మా వీడియోస్లో మేము మా వ్యూవర్స్ కోసం మంచి మంచి కలెక్షన్స్ చూపిస్తామండి. ఈ sarees మార్కెట్లో 1500 1600 అమ్మే ఈ sarees మా RK sarees కలెక్షన్స్లో 1290 and 30 shipping అండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తామండి. శారీ చూస్తున్నారు కదా, డిజైను ఎంత బాగుందో చూసారు కదా.
ఇది పళ్ళు అండి, పళ్ళుకి టజల్స్ వచ్చినాయండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండి, బార్డరు లైట్ కలరు శారీ మొత్తం వస్తుందండి. దీని మీద లీవ్స్ డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఈ శారీలో మీకు కలర్స్ చూపిస్తానండి. ఇది రామా బ్లూ, ఇది లైట్ కలర్స్ అండి. ఇది స్లేట్ కలర్స్ లాగా అన్నీ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇది పర్పుల్ కలర్ అండి. పాప ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, అన్నీ ఫ్లోరల్ డిజైన్స్ అండి, ఫ్లోరల్ కలర్స్ అన్నీ. ఇది లైట్ కనకాంబరం షేడ్ అండి. ఇది గ్రీన్ కలర్, ఇది పర్పుల్ కలర్, ఇది లైట్ పీచ్ కలర్, ఇది బ్రౌన్లో లైట్ షేడ్ అండి. ఇది రామా బ్లూ, ఇది లైట్ కనకాంబరం కలర్ అండి. చూస్తున్నారు కదా, ఈ sarees మీకు ఓన్లీ మా వ్యూవర్స్ కోసం మా RK sarees కలెక్షన్స్లో బయట 1500 1600 ఉండే sarees మా RK sarees కలెక్షన్స్లో ఈ వీడియోలో మీకు ఇస్తున్న ప్రైస్ 1290 and 30 shipping అండి. ఎమ్మటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఎమ్మటే పెట్టి ఫోన్పే చేస్తే మీకు ఎమ్మటే వితిన్ 2-3 డేస్లో మీకు కొరియర్ చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.